నిద్రాహారాలు మాని ప్రజలకు భరోసా ఇస్తూ వారు ఎంత ఇబ్బంది పడుతున్నారో అంతకు మించినటువంటి శ్రమ తీసుకొని వారు ఆ వయసులో కూడా ఈరోజు బాధ్యతగా ముఖ్యమంత్రి వర్యులు చేసినటువంటి రాష్ట్ర ప్రజలకు, తెలుగువాడికి ఎక్కడ ఇబ్బంది కలిగినా కూడా నేనున్నాననే విధంగా ముఖ్యమంత్రి వర్యులు రాత్రి పగలు అనకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరి దగ్గరికి పోయి భరోసా ఇస్తూ ఈరోజు వాళ్ళని మళ్ళీ మామూలు స్థితికి తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. వారిచ్చిన పిలుపు మేరకు మేమందరం కూడా శాసనసభ్యులు మేము అక్కడికి ఆ ప్రాంతానికి జరిగినటువంటి నష్టం, వరద బాధితులు ఈరోజు ప్రతి ఒక్క ఇబ్బంది కూడా సమూలంగా మొత్తం వాళ్ళు ఆస్తి నష్టం, అదేవిధంగా అన్ని రకాలుగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితుల్లో నేను ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో ఎమ్మెల్యే అయిన తర్వాత మూడు నెలల నా యొక్క జీతాన్ని ఏదైతే నా అలవెన్సెస్తో పాటు అదేవిధంగా సంబంధించినటువంటి గౌరవ వేతనం, మా శాసనసభ్యుడిగా వచ్చే గౌరవ వేతనం దాదాపు ఐదు లక్షల రూపాయలు ఈ మూడు నెలల్లో ఉన్నటువంటి దానికి వరద సహాయం సీఎం గారికి ఏదైతే ఫౌండేషన్కి పంపడం జరుగుతూ ఉంది. ఇదే రకంగా మా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి కూడా చాలామంది నిన్న ఈరన్న గౌడు పదివేల నూట పదహారులు ఆ యొక్క వరద సహాయానికి నిధిని పంపించడం జరిగింది. అంటే మేము ఇక్కడ ఉన్నట్టు ఈరోజు నేను ఇచ్చేటువంటి పిలుపు ఎమ్మిగనూరు నియోజకవర్గమే కాకుండా ఈ ప్రాంతంలో ఉండేటువంటి వారందరం కూడా ఒక బాధ్యతగా ఈరోజు రాష్ట్రంలో విజయవాడలో వస్తున్నటువంటి కష్టం, వరద బాధితులకు సహాయం అందించాలన్నప్పుడు మా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్క పార్టీ కార్యకర్తకు కానీ నాయకులకు కానీ అందరికి కూడా ఎవరికైతే పెద్ద హృదయంతో మనకు ఉన్నటువంటి ఈ సహాయాన్ని చేయాలని చెప్పి నాతోటే మొదలు పెడుతూ ఈరోజు ఈ యొక్క చెక్ని ఐదు లక్షల రూపాయలకు ఏదైతే మూడు నెలల నా వేతనాన్ని అదే రకంగా నా అలవెన్సెస్ అన్నింటినీ కూడా ఐదు లక్షల రూపాయల వరద సహాయాన్ని పంపించడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా చివరిగా నేను కోరేది, ఈరోజు చేతనైనటువంటి సహాయం తెలుగుదేశం పార్టీ శ్రేణులు కావచ్చు, కొంతమంది సినీ తారలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సహాయాన్ని అందించారు. ఆఖరికి ఇన్ని మాటలు మాట్లాడి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా అక్కడికి వచ్చి ఒక్క బాటిల్ నీళ్లు కానీ, లేకపోతే ఒక్క రూపాయి సహాయం కానీ, లేకపోతే కనీసం ఒక అన్నం పొట్లం కానీ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. కానీ కేవలం విమర్శలు చేస్తూ ఈరోజు దాడులు చేస్తూ ప్రభుత్వాన్ని విషం చిమ్ముతున్నారు. ఇది పద్ధతి కాదు. మరొకసారి మేమందరం కూడా ఏదైతే రాష్ట్రం కష్టంలో, విజయవాడ ప్రాంతం కష్టంలో ఉన్నప్పుడు మీ చేతనైన సహాయం చేయండి, అంతే తప్ప ప్రభుత్వానికి సహకరించి సలహాలు ఇవ్వండి తప్ప ఈ విపత్కర సమయంలో కూడా మీరు విషం చిమ్మే కార్యక్రమాలు మానుకోవాలని కోరుకుంటూ మరొకసారి ఈ వరద సహాయానికి ఈ యొక్క ఐదు లక్షల రూపాయలు నా వంతుగా నా యొక్క మూడు నెలల జీతభత్యాలు ఏదైతే ఉన్నాయో, గౌరవ వేతనం ఉందో అది ఇస్తున్నానని చెప్పి తెలియజేస్తున్నాను.